హరే కృష్ణ, అందరికీ నమస్కారం అండి. తమ్నేల్లో చూసే ఉంటారు, ఈరోజు నేను మీతో మాట్లాడబోయేటువంటి టాపిక్ అత్తగారు అమ్మ అవుతుందా, కోడలు కూతురు అవుతుందా. టాపిక్ ఒక చాలా క్లిష్టమైనటువంటి టాపిక్ అయినప్పటికీ ప్రతి ఇంట్లో మనందరం కూడా చూసేవాళ్ళమే. నాకెందుకో ఈరోజు ఈ విషయం మీద చర్చించాలనిపిస్తుందంటే, మన అంటే సగం వయసు గడిచిపోయినటువంటి ఆడవాళ్ళు కానీ మన అమ్మ వాళ్ళు కానీ వాళ్ళతో కంపేర్ చేస్తే ఇప్పుడు వచ్చినటువంటి అప్కమింగ్ జనరేషన్ పిల్లలు చాలా భయపడిపోతున్నారు, చాలా రిస్ట్రిక్షన్ చెప్తున్నారు. అంటే మగపిల్లలకి పెళ్ళవడం కూడా చాలా కష్టం అయిపోతుంది. అత్త ఉండకూడదు, మామ ఉండకూడదు, లేకపోతే ఆడపడుచులు ఉండకూడదు, వాళ్ళకి బ్రదర్స్ ఉండకూడదు, గొడవలు అవుతాయి అని చెప్పని పిల్లలు తల్లిదండ్రులు అలాగే ఆలోచిస్తున్నారు, పిల్లలు ఆలోచిస్తున్నారు. అందుకని జస్ట్ ఈ విషయం మీద ఒక రెండు నిమిషాల మీద అయితే కనుక నా ఒపీనియన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అండి. మనం కంపేర్ చేస్తే మన అమ్మలు తాతమ్మలు అందరూ కూడా జాయింట్ ఫ్యామిలీలో ఉండొచ్చారు, అందరికీ అత్తగారులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఎలా ఉన్నారో మనమైతే చిన్నప్పటి నుంచి కొంతవరకు అయితే కనుక చూసుంటాం. మనం మన పిల్లల్ని పెంచుతున్న క్రమంలో కానీ మనం ఎలా ఉంటున్నామో మన అత్తగారితో కానీ మామగారితో కానీ లేదా కుటుంబ సభ్యులతో అన్నది విషయాల్ని విలువల్ని చిన్నప్పటి నుంచి మనం చెబుతూనే పెంచాలండి. అసలు మెయిన్ టాపిక్ చూద్దాం. అత్త అమ్మ అవుతుందా? అమ్మ అవుతుందండి? ఏమో, కొన్ని సందర్భాల్లో అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో కాకపోవచ్చు. అందరికీ అత్తగారు హండ్రెడ్ పర్సెంట్ తల్లిలా ఉండాలని ఎవ్వరికీ లేదండి. అలాగా ఉండే అత్తగారు ఉండొచ్చు, కానీ నా ఉద్దేశం ప్రకారం అంటే నాకున్నారు, నాకు నాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యింది. మా అత్తగారు మా అమ్మ ప్లేస్ని ఫుల్గా అంటే నైంటీ నైన్ పర్సెంట్ రీప్లేస్ చేశారు. అందరికీ అలా ఉంటారని లేదు కదండి. ఇప్పుడు మా అమ్మ ఉంది, మా అమ్మ వాళ్ళ కోడలికి తల్లి ప్లేస్ని రీప్లేస్ చేసింది అనుకోవచ్చు, కానీ మా అమ్మమ్మ అలా లేనే లేదు. అంటే నాకు సరౌండింగ్స్ తెలిసినటువంటి చుట్టుపక్కల కానీ మా బంధుగణంలో కానీ మనమే ఎంతోమందిని ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏదన్నా అప్పుడు చే పెళ్లి చేసుకోబోయేటువంటి పిల్లలకి వాళ్ళకి ముందు మనం ఒక కుటుంబంలో ఇమడాలంటే కొన్ని రోజులు వాళ్ళతో మనం ఎలాగో ట్రావెల్ చేస్తాం కదండి, దానికి కొంచెం టైం పడుతుంది. ముందు మనం పాజిటివ్గా మన వైపు నుంచి ఎంతవరకు వాళ్ళకి మనం ప్రేమను పంచగలమో, మన జీవితాంతం మన భర్తతో ఎలా కలిసి ఉంటామో చివరి వరకు అంటే వాళ్ళకు ఉన్నంత వరకు కూడా అత్తమామలతో కూడా ఆ విధంగానే మనం కలిసి ట్రావెల్ చేయగలగాలి, వాళ్ళ బాధ్యతను పంచుకోగలగాలి, అన్నీ చేయగలగాలి. కాబట్టి ఒక్క అడుగు మనం ముందు వేసి మన వైపు నుంచి వాళ్ళ వైపు ప్రేమను చూపించగలిగితే అటువైపు నుంచి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు మనతో, నిజంగానే మనం చూపించినటువంటి ప్రేమకి అటువైపు నుంచి ఏమన్నా రెస్పాన్స్ వస్తుందా, ఇవన్నీ కూడా మనం పసిగట్టగలం కదండి. ఇప్పుడు ఆడపిల్లలు అందరూ చదువుకుంటున్నారు, చాలా తెలియగల వాళ్ళు. మనం అన్నీ కూడా నెగిటివ్ యాంగిల్లోనే, అంటే మన ఫ్రెండ్స్కి జరిగినాయి, మన కొలీగ్స్ జరిగినాయి అని చెప్పి నెగిటివ్ యాంగిల్లోనే ఆలోచించకుండా మన వైపు నుంచి కొంచెం పాజిటివ్గా టైం ఇచ్చి చూద్దాం.
ఒకవేళ లేదు అటువైపు నుంచి ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు, ఎన్ని చేసినా మిమ్మల్నే బ్లేమ్ చేస్తున్నారు, లేదా ఏదో ఒక టార్గెట్ చేసి అంటున్నారు, మీ మీద చాడీలు చెప్తున్నారు, అలాంటివి మీరు రిపీటెడ్గా చూస్తూ ఉంటే కనుక నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ముందు కూర్చోబెట్టి మాట్లాడండి. మీరు ఇలా ఉంటున్నారు అత్తమ్మ, లేకపోతే ఇలా ఉంటే నాకు ఇష్టం ఉండట్లేదు అని చెప్పి మాట్లాడి చూడండి. లేదు అది కూడా వర్కౌట్ అవ్వలేదు, ఇంకా మీ డెసిషన్ మీరే తీసుకుంటారు కదా. వాళ్ళకి దూరంగా ఉండడమా, లేకపోతే మనం కూడా లిమిట్ వాళ్ళు ఎంతవరకు ఉంటే మనం కూడా అంతవరకే ఉండి లిమిట్లో ఉండడం, అది మన బాధ్యతగా మనం చూసుకోవడం. అంతేగాని పూర్తిగా హేట్రేట్ చేసి గొడవలు పెట్టేసుకొని అటు వాళ్ళతో గొడవలు పడుతూ ఇటు భర్తకి, అంటే మామూలుగా అసలు ఒక భర్త యొక్క తల్లిదండ్రులతో మనం గొడవ పడితే తనకి మనం హస్బెండ్ హస్బెండ్కి కూడా మనశ్శాంతి ఉండదు, అటు కుటుంబ వాతావరణం కూడా ఫుల్ చెడిపోతుంది. కాబట్టి మీ వైపు నుంచి ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు ఒక్క అడుగు ముందుకేసి ఈ విధంగా ఆలోచించి చూడండి అమ్మా, తప్పేం కాదు కదా. మన వైపు ఒక అడుగు ముందు వేస్తే తర్వాత దాని రిజల్ట్ ఎలా వస్తుందో, అంటే పాజిటివ్గా వస్తే మీరు పాజిటివ్గా స్టెప్ వేయచ్చు, దాన్ని ఎవ్వరూ కూడా కాదనేది లేదు. లేదు ఒకవేళ కాదండి మేము ఎంత చేసినా వాళ్ళు అలా నెగిటివ్నే ఇది చేస్తున్నారు అని అంటే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క విధానాన్ని బట్టి స్టెప్ తీసుకోవచ్చు, దాంట్లో తప్పే లేదు. ఎందుకంటే ఒక అత్త ఎప్పుడైతే కనుక పూర్తిగా అమ్మలాగా మారగలుగుతుందో కోడలు ఖచ్చితంగా కూతురు అవుతుందండి. అది ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, నాకు తెలిసిన వాళ్ళని నేను చాలా మందిని చూశాను. లేదు అలా కాలేదు అనుకోండి, ఒక తల్లి ఏమనుకుంటుందో తెలుసా, ఒక కూతురు మాట అల్లుడు వినాలనుకుంటుంది, కానీ కొడుకు కోడల మాట వినకూడదు అనుకుంటుంది. ఈ ఆలోచన ఎప్పుడైతే మారుతుందో ఖచ్చితంగా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మారుతారండి. ఏ ఎందుకు కాకూడదండి, కోడలు మీ కూతురు కదా, ఒకరోజు ఒంట్లో బాగాలేదు, తను లెగలేకపోతుంది, ఆ పని మీరు చేయకూడదా? మీ కూతురు అయితే మీరు మానేస్తారా? ఎందుకు అలా ఆలోచించరు ప్రతి అత్తగారు కూడాను? ఒక్కసారి ఈ విధంగా ఆలోచించి చూడండి. మీ వైపు నుంచి అత్తగారులు కూడా, మీరు కూడా మీ కూతురైతే మీరు ఎలా ఆలోచిస్తారో అలాగా మీ కోడల్ని కూడా ఆదరించి చూడండి. చూడకపోతే అటువైపు నుంచి ఎలాగైతే మీకు కోడళ్ళకి చెప్పానో అలా ఆదరణ లేకపోతే మీరే మీ లిమిట్స్లో మీరు ఉంటారు, కాదంట్లా. కానీ ఫస్ట్ నుంచే అమ్మో కోడలంటే ఇలాగే ఉండాలి, అత్తగారంటే ఇలాగే ఉండాలని రిస్ట్రిక్షన్ పెట్టుకొని పక్కన వాళ్ళ చెప్పుడు మాటలేని మీ జీవితాన్ని మాత్రం నాశనం చేసుకోకండి. ముందు ఒక్కడుగు అత్తగారు కానీ కోడలు కానీ మంచిగా ఉండడానికి మీ వంతు కృషి మీరు చేయండి. లేకపోతే తర్వాత ఒకరికొకరు మాట్లాడుకొని చూడండి. అంతేగాని బయట వాళ్ళ మాటలు, బంధువుల మాటలు, చెప్పుడు మాటలు విని మీ మధ్య ఉన్నటువంటి దూరాన్ని పెంచుకోకండి. మీ కుటుంబ వాతావరణాన్ని నాశనం చేసుకోకండి. ఎప్పుడైతే మీ ఇద్దరు కలిసి ఉంటారో ఇల్లు వాతావరణం కానీ, పిల్లలు కానీ, మగవాళ్ళు కానీ ప్రశాంతంగా ఉంటారండి. ఒకసారి నేను చెప్పిన మాటలు మీరందరూ ఆలోచించి చూడండి. ఏమన్నా తప్పుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఏదన్నా టాపిక్ మాట్లాడంటే కూడా కామెంట్లో తెలియచేయండి. హరే కృష్ణ. నమస్కారం.